హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను కోడిగుడ్డు ఉల్లిపాయ కర్రీ చేశానండి. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఎక్కువ శాతం అయితే ఎగ్స్ అండ్ అలానే ఉల్లిపాయలు అయితే కంపల్సరీ ఉంటాయి కదండి. వాటితోనే చాలా ఈజీగా అయిపోయేలాగా ఇలా కోడిగుడ్డు ఉల్లిపాయ కర్రీ అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఇలా గ్రేవీగా సూపర్ టేస్టీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి.
నాలుగు మీడియం సైజు పెద్దవి ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చి. ఎగ్స్ని అయితే నేను ముందే ఉడికించేసి ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఒక నాలుగు ఎగ్స్ని అయితే ఇలా ఉడికించేసాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అలానే రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, అలానే రుచికి సరిపడినంత ఉప్పు కూడా నేనైతే ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు వేస్తేనే కొంచెం తొందరగా ఉడుకుతాయి కదా ఉల్లిపాయలు.
కొంచెం అల్లం కూడా వేసుకోవాలండి. అయితే నా దగ్గర అల్లం లేదని చెప్పేసి నేను అల్లం అయితే ఎట్లా అయినా కానీ కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకుంటే చాలు. ఉల్లిపాయలు బాగా ఫ్రైలాగా అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించేసుకుంటే చాలు. ఇప్పుడు మూత పెట్టేసేసి చూడండి, మూత తీసి చూస్తే ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికాయి కదా. మరి బాగా ఉడికితే ఫ్రైలాగా అయిపోయి కర్రీ గ్రేవీ రాదండి.
ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా పొట్టు తీసేసి ఎగ్స్కి మధ్యలో ఘాట్లు పెట్టేసి వేసుకోవాలి. ఎగ్స్కి మధ్యలో ఘాట్లు పెట్టడం వల్ల ఉప్పు కారం అనేది ఎగ్స్కి పట్టిద్ది. అప్పుడు ఎగ్స్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయండి కారం కారంగా. చూడండి, ఇలా మొత్తం
ఎగ్స్ చితికిపోకోకుండా స్లోగా కలుపుకోవాలండి.
గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించేసుకోవాలండి. ఉల్లిపాయలు మరీ బాగా ఉడికితే ఫ్రై లాగా అయిపోయి వాటిలో కర్రీ గ్రేవీ అనేది రాదు. చూడండి, మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ కర్రీ అయితే ఉడికిపోయింది కదండి. చూడండి, ఈ ప్రాసెస్లో ఇలా పర్ఫెక్ట్గా చేస్తే మనకి ఉల్లిపాయలు మరీ ఫ్రై లాగా అవ్వవు, మనకి కర్రీ కూడా గ్రేవీ లాగా వస్తుందండి. చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోయేలాగా ఇలా ఉల్లిపాయ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఓన్లీ నేను ఉల్లిపాయలు ఒకటే వేసాను, అయినా కానీ కర్రీ గ్రేవీ వచ్చింది. అలానే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.